హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తుర్కియేలో ఐదు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం, కొన్నిళ్లు ధ్వంసం. సెంట్రల్ తుర్కియేలో గురువారం మధ్యస్థ తీవ్రతతో కూడిన భూకంపం సంభవించింది. టొకాటో ప్రావిన్స్లోని సులుసరే పట్టణంలో ఐదు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంప భూప్రకంపనలు సంభవించినట్లు ఆ దేశ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. అంతకుముందు కూడా నాలుగు పాయింట్ ఏడు తీవ్రతతో, నాలుగు పాయింట్ ఒక ఒకటి తీవ్రతతో రెండుసార్లు భూమి కంపించింది. ఇక రాజధాని అంకారాకు తూర్పున నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో సలుసరే పట్టణం ఉంది. యోజ్ఘాటో సహా టోకోటోకు చుట్టుపక్కలున్న పలు ప్రావిన్సుల్లోనూ ప్రకంపనల ప్రభావం కనిపించినట్లు మీడియా పేర్కొంది. ఇక సులుసరేకు సమీపంలోని బుగ్ఢాలి గ్రామంలో మట్టి ఇటుకలతో చెక్కతో నిర్మించిన ఇల్లు, ధాన్యపు కొట్లు దెబ్బతిన్నట్లు టొకోటో గవర్నరు సుమన్ తెలిపారు. ప్రాణ నష్టానికి సంబంధించి ఇంకా ఎలాంటి సమాచారం లేదని అధికారులు చెప్పారు.